వారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా కోరుతాం. అసిస్టెంట్ లీగల్ హెడ్ కౌన్సిల్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా కోరుతాం.
సైలెన్స్గా ఉండాలి. ఇప్పుడు మరి నేటి కార్యక్రమానికి assistant legal head counsel Umesh Rao Dole గారు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు. సైలెన్స్గా విని వినాలి.
పాఠశాల, ప్రతి కళాశాల. లాస్ట్ ఇయర్ కూడా ఇదే టైంలో అయింది వర్షాలు.
చేయనైతే ఎవరు మనం చదివితే మనకు కాదు, మన తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులు పేరు వస్తుంది. చదువుకోవాలి, అర్థమైంది కదా?
భాస్కర శతకంలో చాలా మంచిగా చెప్పారు. అదేవిధంగా విద్య ఎట్లుండాలో.
లీగల్ ఎయిడ్ కౌన్సిల్స్కి, ఇక్కడున్న టీచర్స్కి, స్టూడెంట్స్కి అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చిన సందర్భం ఏంటంటే, లీగల్ లిటరసీ క్యాంప్ కండక్ట్ చేయడానికని మీ గవర్నమెంట్ స్కూల్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ లీగల్ అవేర్నెస్ క్యాంప్స్ యొక్క పర్పస్ ఏంటంటే, మనకందరికీ తెలుసు, మనకు కొన్ని వేల చట్టాలు ఉన్నాయి. అందులో కొన్ని ఇంపార్టెంట్వి మొన్న మీరు రీసెంట్గా పేపర్స్లో కానీ లేదా టీవీ ఛానల్స్లో చూసినా కానీ కొత్త చట్టాలు వచ్చాయి. I P C, C R P C, Indian Evidence Act బదులు కొత్తగా మూడు చట్టాలని ప్రవేశపెట్టారు. సో మనకు ఆ మూడు చట్టాలు కాకుండా కొన్ని వేల చట్టాలు ఉన్నాయి. చిన్న చిన్న special acts, local acts, minor acts అంటాము. అట్లాంటి చట్టాలు ఇన్ని మనకు ఉన్నాయి అని మనకు తెలియాలి అని అంటే, ఈ చట్టాల యొక్క ఉద్దేశము, ఇన్ని చట్టాలు ఉన్నాయి, ఇవన్నీ మన ప్రొటెక్షన్ కోసమే అని తెలియాలి. తెలియాలి అని అంటే ఇది ఒకటే మార్గం, అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయడం. అది కూడా మీకు స్కూల్ లెవెల్ నుంచి కండక్ట్ చేస్తే మీకు ఇప్పటి నుంచే ఏవి చేయాలి, ఏవి చేయకూడదు, మీకు ఏదన్నా ఏదన్నా విషయంలో ప్రాబ్లం వస్తే ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఏ చట్ట ప్రకారం మీకు అందులో సొల్యూషన్ దొరుకుతుంది, ఇవన్నీ తెలియాలంటే మినిమం మీకు మొత్తం చట్టాల గురించి డీటెయిల్ ఇన్ డీటెయిల్గా తెలియకపోయినా కానీ మినిమం అవేర్నెస్ అనేది కావాలి. కాబట్టి మేము డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ తరఫున అన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్, స్కూల్ చేసుకోగలుగుతారు అని మీకు తెలియపరచడానికి ఇది ఈ ఈ అవగాహన సదస్సు.
ఇక్కడ ఉన్న ఈ legal defence legal aid counsels అంటే మీకు బహుశా అర్థం కాకపోయి ఉండొచ్చు. వీళ్ళు బ్లాక్ కోట్స్ వేసుకున్నారు కాబట్టి మీకు అడ్వకేట్స్ అని అయితే అర్థమై ఉండొచ్చు. వీళ్ళ రోల్ ఏంటంటే కోర్ట్స్లో ఎవరన్నా నేరాలు చేసి వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకి పంపించిన తర్వాత వాళ్ళు బెయిల్ వేసుకునే పరిస్థితిలో లేని పేదరికం కారణం కానీ లేకపోతే అవగాహన రాహిత్యం కానీ వాళ్ళు బెయిల్ వేసుకోకుండా, లేకపోతే అడ్వకేట్ని పెట్టుకునే ఫైనాన్షియల్ కెపాసిటీ లేకపోతే వాళ్ళ తరపున వీళ్ళు జైల్స్కి వెళ్ళి జైల్ విజిట్స్ చేసి అక్కడ ఎవరికైనా అడ్వకేట్స్ లేరు అని అంటే వాళ్ళని సంప్రదించి వాళ్ళకి నిజంగా వాళ్ళకి అడ్వకేట్ని పెట్టుకునే కెపాసిటీ లేకపోతే వాళ్ళ తరపున వీళ్ళు ఫ్రీగా వాదిస్తారు. కోర్ట్స్లో వాళ్ళని రిప్రజెంట్ చేస్తారు. వాళ్ళు సాక్షుల్ని ప్రవేశపెట్టినప్పుడు ఆ అక్యూజ్డ్ అంటే అఫెండర్ ఎవరైతే నేరస్తుడు ఉంటారో వాళ్ళ తరపున క్రాస్ ఎగ్జామిన్ చేయడం కానీ వాళ్ళ తరపున వాదించి ఆ కేసుని వాళ్ళ ఫేవర్లో అయ్యేలాగా వాదిస్తారు. సో అది అంటే మామూలుగా అయితే అడ్వకేట్ని పెట్టుకుంటే ఫీజు.